Hi, hello, welcome to Galam Explore. నేను హరీష్. ఈ వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గర చేరాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక న్యూ బోర్న్ బేబీ ఏడుస్తుంది, కానీ దాని కళ్ళ నుంచి ఒక బిందువు కన్నీరు కూడా రావడం లేదు. అంటే అది ఫేక్ క్రయింగ్ అంటారా? అయితే మీకు ఒక ఫ్యాక్ట్ తెలీదు. పుట్టిన తర్వాత కొన్ని వారాల పాటు పిల్లల కళ్ళల్లో నిజమైన నెమ్ములుండవు. నెమ్ములు అంటే కన్నీటి గ్రంథుల నుండి విడుదలయ్యే నీటి మిశ్రమం. ఇవి మన కళ్ళను తేమగుంచడం, శుభ్రముంచడం, రక్షించడం కోసం అవసరం. తమ మూత్రనాళాలు ఇంకా డెవలప్ అవ్వాల్సి ఉంటుంది. పుట్టినప్పుడు పిల్లలకి లంగ్స్ శబ్దం చేయగలవు, వోకల్ కార్డ్స్ పెర్ఫెక్ట్లీ పనిచేస్తాయి. కానీ tear glands ఇంకా పూర్తిగా ఓపెన్ కాదు. పుట్టిన 4 నుంచి 6 వీక్స్లో నాయిస్ క్రయింగ్ ఉంటుంది, కానీ ఎమోషనల్ లేదా వెట్ క్రయింగ్ ఉండదు. ఉదాహరణకు ఒక చిన్న టేప్ రికార్డర్ లాంటిది. సౌండ్ ప్లే అవుతూ ఉంటుంది, కానీ బ్యాటరీ ఛార్జ్ అంత ఉందో మనకు పూర్తిగా తెలియదు. లాక్రిమల్ గ్లాండ్స్ అన్ని బర్త్ టైంలో ఉన్న వాటిలో నుంచి యాక్చువల్ ఫ్లూయిడ్ సిక్రేషన్ ప్రారంభమయ్యే టైం ఆలస్యం అవుతుంది. ఇది ఒక బయోలాజికల్ కాలిబ్రేషన్ స్టేజ్ లాంటిది. శరీరం బయట ప్రపంచానికి స్లోలీ అడ్జస్ట్ అవుతుంది. మాయిశ్చర్, లైట్స్, డ్రైనేజ్తో సహా సహనం అభివృద్ధి చెందుతుంది. ఇది పాత స్కూటీకి పెట్రోల్ వేశారు, కానీ అవి ఇంకా స్టార్ట్ కాలేదు అన్నట్టే. సిస్టమ్ ఉంది కానీ ఇంకా రన్ అవ్వడం మొదలు పెట్టలేదు. కన్నీళ్ళు అంటే కేవలం సాడ్నెస్ మాత్రమే కాదు, వాటికి ఐస్ క్లీన్ చేయడం, మాయిశ్చర్ మెయింటైన్ చేయడం, ఎమోషనల్ ఎక్స్ప్రెస్ అన్నీ కూడా ఉన్నాయి. అయితే న్యూబోర్న్ బేబీకి ఎమోషనల్ ఎక్స్ప్రెస్ చేయడానికి ముందు సర్వైవల్ క్రేయింగ్ ఉండటం ప్రారంభమవుతుంది. ఉదాహరణకు మొదట తినేటప్పుడు బేబీ టేస్ట్ గురించి ఆలోచించదు, పొట్ట నిండాలన్న సర్వైవల్ మోటివ్తో క్రే చేస్తుంది. ఇక నుంచి మీరు న్యూబోర్న్ బేబీ ఏడుస్తూ ఉంటే చూసినప్పుడు కళ్ళల్లో నీళ్లు లేవంటే అది యాక్టింగ్ కాదు, అది బయాలజీ. ఏకాకిగా బాధపడడం కాదు, ఇంకా ఎమోషనల్ గేర్ టర్న్ అవ్వాల్సినటువంటి స్టేజ్. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకోవాలంటే మన గలం ఎక్స్ప్లోర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Harish. Thank you so much.